Hi friends, welcome to Mahi stitching channel. Today class is normal pant cutting. ఇది యూనిఫామ్ కటింగ్. ఇది పన్నా పెద్దగా ఉంటుంది. సో 1.5 మీటర్ క్లాత్ తీసుకోవాలి. 1.5 మీటర్ క్లాత్ తీసుకొని ఫస్ట్ ఆది ప్యాంట్ తీసుకొని ఆది ప్యాంట్ లెంగ్త్ చూసుకోవాలి. అది 29 27 ఇంచెస్ వచ్చింది. దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి ఎక్స్ట్రా పాయింట్ కోసం. సో 28 ఇంచెస్, 28. దానికి 2 కింద 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి కాళ్ళ దగ్గర పట్టీ కోసం ఫోల్డ్ చేసుకోవడానికి. సో టోటల్ 30 ఇంచెస్ లెంగ్త్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ క్లాత్ ఫోల్డింగ్ కోసం కాళ్ళ దగ్గర. టోటల్ లెంగ్త్ వచ్చి 30 ఇంచెస్. కిస్తా మార్క్ ఎంత ఉందో చూసుకోవాలి. కిస్తా లెంగ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. కిస్తా లెంగ్త్ వచ్చి 6.5 ఇంచెస్ వచ్చింది. దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 7 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. 30 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకున్నాక స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఎందుకంటే అక్కడ కుచ్చులు పెట్టుకోవడానికి 7 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకొని 1 ఇంచు మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, అక్కడ 1 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. దాని తర్వాత కరువు తీసుకోవాలి. ఇది కిస్తా పాయింట్. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర ఫోల్డింగ్ కోసం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, కాళ్ళ దగ్గర కాలు లూజ్ వచ్చి 6 ఇంచెస్, 6 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. 1.5 ఇంచెస్ అయితే మార్కింగ్ సరిపోతుంది ఖర్చు కోసం. ఇది ప్యాంట్ కాబట్టి 1.5 అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆ మార్కింగ్కి ఈ మార్కింగ్ డాట్స్ పెట్టుకుంటూ కలుపుకోవాలి. 1.5 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ పెట్టుకొని ఆ మార్క్ని ఈ మార్క్ని డాట్స్ పెట్టుకుంటూ లైన్ గీసుకోవాలి. ఇది ఖాళీ లూజ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది bottom part. Next hip belt cutting చేసుకోకుందాం. అక్కడ కుచ్చులు పెట్టుకోవడానికి మార్కింగ్ చేసింది కటింగ్ చేసుకోవాలి. ఈ ప్యాంటు 10 to 11 years గర్ల్స్కి అయితే సరిపోతుంది.
మనం మార్కింగ్ చేసిన దాన్ని కటింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. మార్కింగ్ చేసింది ఇలా కటింగ్ చేసుకోవాలి. కిస్తా దగ్గర కరువు తీసుకొని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కిస్తా పట్టినట్టు ఉండదు. ఇలా కటింగ్ చేసుకోవాలి. మనం కాళ్ళు కింద 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కానీ దాని దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి, కట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ హిప్ పట్టి కటింగ్ చేసుకోవాలి. మెజర్మెంట్ ప్యాంట్ తీసుకొని మెజర్మెంట్ తీసుకోవాలి. లెంగ్త్ వచ్చి 9 ఇంచెస్ వచ్చింది. 9 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఎలాస్టిక్ నాడాకు పెట్టుకోవడానికి కోసం 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ పెట్టుకోవాలి. హిప్ లూజ్ వచ్చి 34 ఇంచెస్ ఉంది. దానిలో హాఫ్ చేసుకోవాలి. 34 ఇంచెస్ అయితే దానిలో హాఫ్ 8.5 వచ్చింది. 8.5 వచ్చింది. మార్కింగ్ చేసి అన్ని కటింగ్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా అక్కడ మార్క్ పెట్టుకోవాలి అక్కడ కూడా, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం. మార్కింగ్ చేసిన దాన్ని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా 11 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకొని రెండింటిని కలుపుకోవాలి. మార్కింగ్ చేసింది కటింగ్ చేసుకోవాలి. ఇది హిప్ బెల్ట్, హిప్ పట్టి. ఇది హిప్ పట్టి ఫ్రెండ్స్. ఇలా కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి రెండింటికి సరిపోయింది ఫ్రెండ్స్. ఇది హిప్ పట్టి ఫ్రెండ్స్. ఇది బాటమ్ పార్ట్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఖర్చులు కుచ్చులు పెట్టుకోవడానికి ప్రిల్స్ పెట్టుకోవచ్చు, ప్రిల్స్ పెట్టుకోవడానికి సరిపోతుంది friends. Thank you friends. Please visit my channel friends.